ఇక అవని గురువు గారిని మీరు శపథం చేసి మాట నిలబెట్టుకుంటారు అని చెప్పారు, కానీ ఇప్పుడు మెల్లిగా జారుకుంటున్నారు అని అడుగుతూ ఉంటుంది. మాట నిలబెట్టుకోవడానికి ఇప్పుడు చావమంటావా అని గురువు గారు అడుగుతుండగా, అలాంటి దారుణమైన కోరికలు కోరుకునే పాపిని కాదు అని అవని అంటుంది. సమయం వచ్చినప్పుడు నీ బిడ్డ గురించి తెలుస్తుందిలేమ్మా అని అంటుంటే, నా కూతురు ఎవరో తెలియలేదు అని మీరు అందరినీ నమ్మించగలిగారు, కానీ నేను మాత్రం నమ్మలేను. మీకు నా బిడ్డ గురించి తెలిసింది, అది నేను గమనించాను. ఏ కారణం అడ్డుపడుతుందో నాకు తెలియదు, కానీ మీరైతే ఆ నిజాన్ని సమాధి చేయాలి అని అనుకుంటున్నారు. మీరిప్పుడు ఈ క్షణం నిజం బయట పెట్టకపోతే ఈ శివరాత్రే నాకు ఆఖరి రాత్రి అవుతుంది అని అవని అంటూ ఉండగా, అలాంటి మాటలు మాట్లాడకమ్మా అని గురువు గారు అంటారు. నేను మాట వరుసకి అన్నానని అనుకుంటారేమో, మీ కళ్ళ ముందే చేసి చూపిస్తాను, మీరు కాదు నేను ఆత్మార్పణ చేసుకుంటాను అని చెప్పేసి ఈ అవని అమ్మవారి దగ్గర ఉన్న త్రిశూలం తీసుకుని వచ్చి, నా కూతురు గురించి కొన్ని సంవత్సరాలుగా ఏడ్చి ఏడ్చి నా కళ్ళల్లో కన్నీళ్లు ఇంకిపోయాయి. బిడ్డ బ్రతుకుందని తెలిసి ఆ బిడ్డని చేరుకోలేకపోతే ఓ తల్లికి ఈ బ్రతుకు ఎందుకు, నరకం కంటే చావే నయం కదా. అందుకే ఇక నాకు ఈ ఊపిరి అవసరం లేదు అని చెప్పేసి అంటూ ఈ అవని ఆ త్రిశూలం పట్టుకొని కడుపులో పొడుచుకోబోతూ ఉండగా ఈ గురువు గారు షాక్ అయిపోతూ, ఆగమ్మా చెప్తానమ్మా అని అనటంతో అవని పొడుచుకోవటం ఆపేసి చూస్తూ ఉంటుంది. నీ కూతురు గురించి తెలిసిందమ్మా, నీ కూతురు ఎవరో కాదు అక్షయ అని గురువు గారు చెప్పడంతో అవని ఒక్కసారిగా షాక్ అయిపోతూ తన చేతిలో ఉన్న త్రిశూలాన్ని వదిలేసి అక్షయ అని కన్నీళ్లు పెట్టుకుంటూ చాలా ఆశ్చర్యపోతూ ఉంటుంది. ఇక గురువు గారు, నేను చేసిన యాగ ఫలితంగా నాకు తెలిసిన నిజం అదేనమ్మా, నువ్వు కన్న బిడ్డ ఎవరో కాదు అక్షయనే అని గురువు గారు చెప్పడంతో ఈ అవని చాలా ఆశ్చర్యపోతూ చాలా సంతోషంతో, మీరు చెప్తుంది నిజమేనా అని మరోసారి అడుగుతూ ఉంటుంది. అవునమ్మా అని గురువు గారు చెప్పడంతో అవని చాలా సంతోషపడుతూ అక్కడికక్కడే కుప్పకూలిపోయి అది నమ్మలేక, నా కడుపున పుట్టింది అక్షయానా, నేను 9 నెలలు మోసింది అక్షయానా, అత్తయ్య లాంటి జాతకంతో పుట్టిన మహజ్జాతకురాలు అక్షయానా, అంత గొప్ప బిడ్డకు నేను జన్మనిచ్చానా, అందుకేనా అక్షయ మాకు పరిచయమై మా బిడ్డలా మా దగ్గరికి చేరింది. ఇది నేను నమ్మలేకపోతున్నాను. ఇంతకాలం నా కళ్ళ ముందే ఉన్న ఈ తల్లి మనసు కనిపెట్టలేకపోయిందా? భగవంతుడా, తల్లి బిడ్డలతో ఏ మాటలాడావయ్యా అని అనుకుంటూ ఈ కవని ఇంత మంచి మాట చెప్పినందుకు మీకు జన్మ జన్మలకు రుణపడి ఉంటాను అని గురువు గారికి దండం పెడుతూ, ఇలాంటి మంచి శుభవార్తని మీరు అత్తయ్య వాళ్ళకి ఎందుకు చెప్పలేదు? నేను వెళ్ళి వెంటనే చెప్పేస్తాను, నా కూతురు గురించి అందరికీ చెప్పేస్తాను అని అవని చాలా సంతోషంగా అక్కడి నుంచి వెళ్ళబోతూ ఉండగా, చెప్పే అవకాశం నీకు లేదమ్మా అని గురువు గారు అంటూ ఉంటారు. ఇక ఆ మాట విన్నా అవని షాక్ అయిపోతూ చూస్తూ ఉండగా, ఆ అవకాశం ఉంటే నేనే చెప్పుండేవాడిని కదమ్మా అని గురువు గారు అంటుంటే, ఎందుకు లేదు అని అవని అడుగుతూ ఉంటుంది. అద్భుతమైన జాతకం ఉన్న నీ కూతురు జాతకం ఆ శివయ్య పెద్ద మెలిక పెట్టాడమ్మా అని గురువు గారు చెప్తూ ఉంటారు. ఏంటది అని అవని అడగగానే, అమ్మ అనే పిలుపు, అమ్మ అనే పిలుపు తల్లి పాలిట వరం, కానీ నీ పాలిట మాత్రం శాపం అని గురువు గారు చెప్పడంతో అవని మరోసారి షాక్ అయిపోతూ శాపమా అని అడుగుతూ ఉంటుంది. అక్షయ నిన్ను అమ్మా అని పిలిచిందంటే నీకు ప్రాణగండం ఉంది, ఇది నువ్వు నమ్మలేని నిజం. నీ బిడ్డ నిన్ను అమ్మ అని పిలిచిందంటే నీ బిడ్డకు నువ్వు శాశ్వతంగా దూరం అయిపోతావు. యాగం ముగిసిన తర్వాత నీ బిడ్డ గురించి తెలిసిన సమయంలో చెప్పాలనుకున్నప్పుడు ఆకాశవాణి ద్వారా ఈ వార్త అందింది. ఏ కారణంతోనే నేను నిజం దాచవలసి వచ్చిందమ్మా. నీ ప్రాణం కోసమే నేను అబద్ధం చెప్పవలసి వచ్చింది. ఆ గండం ఎంతకాలమో తెలియదు. అప్పటి వరకు నువ్వు ఈ నిజాన్ని నీ మనసులోనే దాచుకోవాలి, ఎవ్వరితోనూ చెప్పకూడదు అని గురువు గారు హెచ్చరిస్తూ ఉంటారు. ఈ కవని మాత్రం షాక్ అయిపోతూ తల్లి బిడ్డల మధ్య అమ్మ అని పిలుపు శాపం కావడం ఏంటి స్వామి అని అడుగుతూ ఉంటుంది. ఆ శివయ్య లీలలో ఎవరికీ అర్థం కావు తల్లి. లోక కళ్యాణం కోసం కొన్నిసార్లు ఇలాంటివి జరుగుతూ ఉంటాయి. 10 మందికి మంచి జరగటం కోసమే తన తలరాతని అలా రాసి ఉంటాడు. అప్పటి వరకు ఓపికతో ఉండమ్మా అని చెప్పేసి గురువు గారు వెళ్తూ ఉంటారు. ఇక అవని మాత్రం షాక్ అయిపోతూ అక్షయకి తనకి మధ్య ఉన్న జ్ఞాపకాలన్నింటినీ తలుచుకుంటూ అక్కడి నుంచి నడుచుకుంటూ వెళ్తూ, నా బిడ్డను నారాయణరావు గారు వికాస్ వాళ్ళతో ఎలా పంపించారు? ఏదో జరుగుతుంది, నా బిడ్డ ఆపదలో ఉంది, అక్షయ అక్షయ అని పిలుస్తూ గుడిలో ఎదురైన వాళ్ళని అమ్మ మా అక్షయాని ఏమైనా చూసారా అని అడుగుతుండగా, ఇందాక అక్షయాని వాళ్ళ అమ్మానాన్నలు తీసుకెళ్లిపోయారు కదా అవని అని చెప్పడంతో ఇక వెంటనే అవని షాక్ అయిపోతూ, అక్షయ నా బిడ్డని తెలిసే నారాయణరావు గారు ఇదంతా చేశారు, ఎందుకో తెలుసుకోవాలి అని అవని అక్కడి నుంచి చాలా కోపంగా వెళ్తుంది. ఇక తర్వాత నారాయణరావు శాంత ఇద్దరు కూడా వాళ్ళ ఇంట్లో కూర్చొని ఒత్తులు తయారు చేస్తూ ఉండగా అంతలో అవని వెళ్తుంది. బాగున్నావమ్మా అని నారాయణరావు శాంత అడుగుతున్నా కూడా అవని మాత్రం సమాధానం చెప్పకుండా చాలా సీరియస్ గా చూస్తూ ఉంటుంది. దాంతో నారాయణరావు, ఏంటమ్మా అలా ఉన్నావు, ఏం జరిగింది అని నారాయణరావు అడుగుతూ ఉంటాడు. అక్షయ నా కూతురన్న సంగతి మీకు తెలుసు కూడా నాతో ఎందుకు చెప్పలేదు అని అవని ప్రశ్నిస్తూ ఉండగా ఇక నారాయణరావు శాంత ఇద్దరు ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటారు. నిన్న గుడిలో సిద్ధేశ్వర స్వామి ద్వారా నాకు నిజం తెలిసింది. ఆ విషయం నేను ఇంకా నా భర్తకు గాని నా బిడ్డకు గాని నా కుటుంబ సభ్యులకు గాని ఎవరికీ చెప్పలేదు. నేను మీ ఇంటికి ఎన్నోసార్లు వచ్చాను. నేను అక్షయ గురించి ఎన్నోసార్లు అడిగాను. అయినా మీకు నా పట్ల కనికరం అనిపించలేదా? జాలి దయ కలగలేదా? మీ ఇంట్లో కావేరితో కష్టాలు అనుభవిస్తుందనే కదా నా ఇంటికి తీసుకుని వెళ్ళాను. అప్పుడైనా అక్షయ మీ కూతురే అమ్మా అని ఎందుకు చెప్పలేకపోయారు? అక్షయని దత్తత తీసుకుందాం అనుకున్నప్పుడు అరే వాళ్ళ బిడ్డే కదా, దత్తత తీసుకుంటున్నారు కదా అని మీరు ఎందుకు వదిలేదు? అప్పుడు ఏ కారణంతో అడ్డుపడ్డ అక్షయ సంతోషం కోరుకునే మీరు, మా మంచిని కోరుకునే మీరు ఎందుకు మాకు అన్యాయం చేశారు? అక్షయ మీ కూతురు అన్న సంగతి మాకు తెలియదమ్మా అని అబద్ధం మాత్రం చెప్పకండి అని అవని నారాయణరావుని శాంతాని నిలదీసి అడుగుతూ ఉండగా ఇక నారాయణరావు శాంత షాక్ అయిపోతూ, ఇప్పుడు నువ్వెన్ని మాటలన్నా నేను పడ్డానికి సిద్ధంగా ఉన్నానమ్మా. కారణం లేకుండా ఓ కారణ జన్మురాల్ని నీకు దూరం చేయాలని నేను ఎందుకు అనుకుంటారమ్మా? అందుకు ఓ కారణం ఉంది అని నారాయణరావు చెప్తూ ఉండగా ఏంటది అని అవని అడుగుతూ ఉంటుంది. అక్షయ తల్లిదండ్రుల గురించి తెలుసుకుందామని ఓ రోజు సిద్ధి సంకల్ప యాగం చేసిన రోజున ఏం జరిగిందంటే అని నారాయణరావు ఆ రోజు ఆకాశవాణిలో అమ్మవారు తొందరపాటి చర్యలతో అక్షయ అవని కూతురని తెలిసిన ఎడల బిడ్డ వల్ల తల్లికి ప్రాణగండం ఉంది అని ఆకాశవాణి ద్వారా అమ్మవారు తెలిపిన విషయాన్ని నారాయణరావు అవనికి చెప్పడంతో అవని షాక్ అవుతూ ఉంటుంది. ఆ తర్వాత మీరే తల్లిదండ్రులని ఓ రోజు గుడి దగ్గరికి వచ్చి అడిగినప్పుడు తెలిసిందమ్మా. ఆ రోజు నేను నిజం చెప్పినట్టు అక్షయ నిన్ను అమ్మ అని పిలిచినట్టు నేను ఊహించుకున్నానమ్మా.
ఆ ఊహ నన్ను చాలా భయపెట్టిందమ్మా. అందుకే ఆ నిజాన్ని దాచవలసి వచ్చింది. నీ ప్రాణమే నా స్వార్థం, అంతకంటే ఇంకేం లేదు తల్లి, లేదు అని నారాయణరావు కన్నీళ్లు పెట్టుకుంటూ చెప్తూ ఉంటాడు. ఇంత మంచి తల్లిదండ్రుల దగ్గర నిజం చెప్పలేకపోతున్నందుకు ఆయన బాధపడిన రోజంటూ లేదమ్మా అని శాంత అంటుంది. నా కూతురే అని తెలిసిన తర్వాత కూడా మీరు వికాస్ తో ఎందుకు పంపించారు? దాని వెనక కూడా ఏదైనా కారణం ఉందా అని అవని అడుగుతూ ఉంటుంది. దానికి ఒక కారణం ఉందమ్మా. నీ కూతురు నీ కళ్ళ ముందే ఉంది కదా అని మేము సంతోషించే సమయంలో ఓ రోజు మా కోడలు కావేరి ఈయన్ని భయపెట్టింది అని కావేరి భయపెట్టిన స్టోరీ కూడా శాంత చెప్పి, అందుకే ఆ విధంగా అప్పుడు అలా చేయాల్సి వచ్చింది. కొందరు పరిస్థితుల్ని అదుపు చేసుకోగలుగుతారు, మరికొందరు పరిస్థితుల్లోకి లొంగిపోతారమ్మా. మా పరిస్థితి కూడా అంతేనమ్మా. జరిగిన దాంట్లో మా తప్పు ఏదైనా ఉంటే మమ్మల్ని క్షమించమ్మా అని శాంత నారాయణరావు అడుగుతూ ఉండగా, ఓ తల్లి జీవితం, ఓ బిడ్డ జీవితం ఇంతమంది చేతుల్లో నలిగిపోతుంది అని నేను ఏనాడు అనుకోలేదు. మంచి కోరుకునే మా తల్లి బిడ్డల్ని అందరూ కలిసి శాపగ్రస్తుల్లా మార్చేశారు అని అంటూ అవని ఇవన్నీ తట్టుకోలేక బాగా ఏడుస్తూ ఉండగా అంతలో కావేరి బయట నుంచి వచ్చి అవని చూసి, హా ఏంటండి అవని గారు ఇలా వచ్చారు, దారి తప్పొచ్చారా ఏంటి? అక్షయ వాళ్ళ తల్లిదండ్రుల దగ్గరికి వెళ్ళిపోయింది కదా, హా ఇంకా మా ఇంట్లో మీకేం పనో అని చాలా వెటకారంగా కావేరి మాట్లాడుతూ ఉంటుంది. కావేరిని చూసిన అవని చాలా కోపంతో రగిలిపోతూ కావేరి చెంప మీద లాగిపెట్టి కొట్టడంతో కావేరి షాక్ అయిపోతూ, ఏ నన్నెందుకు కొట్టవే అని కావేరి అడుగుతూ ఉంటుంది. ఎక్కువ మాట్లాడావంటే పీక మీద కాలేసి తొక్కుతాను. మనిషివా పశువా? డబ్బు కోసమైనా అక్షయని ఎవరింటికో పంపించేశావు? నన్ను అడుగుంటే నీ మొహాన ఎంత డబ్బు కావాలంటే అంత డబ్బు కొట్టుండేదాని కదా, కకుర్తిదానా అని అవని తిడుతూ ఉండగా, ఏయ్ అని కావేరి అంటుంది. ఏయ్ ముయ్ అని వేలు చూపి, ఆడదానివేనా నువ్వు? ఎలా పుడతారే మీరు అసలు ఆడజాతిలో? నీ వెనక ఎవరైనా ఉండి అలా చేయించారా చెప్పు అని అవని గట్టిగా అడుగుతూ ఉండగా, అక్షయ్ ఏదో నీకు పుట్టిన కూతుర్లా ఎందుకలా ఫీల్ అయిపోతున్నావు అని కావేరి అంటుంది. నీ వెనక ఎవరైనా ఉన్నారు అని తెలియాలి, అప్పుడు చూస్తావు నేనేంటో, జాగ్రత్త అని గట్టిగా వార్నింగ్ చేసి అవని చాలా కోపంగా అక్కడి నుంచి వెళ్తూ ఉండగా ఈ కావేరి చంప మీద చేపెట్టుకుని, అబ్బా ఏం మాయరోగం వచ్చింది అలా కొట్టింది అని ఏడుస్తూ లోపలికి వెళ్తూ ఉంటుంది. నారాయణరావు శాంత మాత్రం అలాగే చూస్తూ ఉండిపోతారు. ఇక మరోవైపు పెద్దరాజు వసంత ఇద్దరు హాల్లో ఉండగా అంతలో శ్రీధర్ అవని అవని అని పిలుస్తూ కిందికి వచ్చి అవని ఎక్కడుంది అని వసంతని అడుగుతూ ఉంటాడు. ఏమోరా నీ రూమ్ లో లేదా అని అడగగానే, లేదా ఫోన్ కూడా వదిలి వెళ్ళిపోయింది, ఎక్కడికి వెళ్ళిందో అర్థం కావట్లేదు అని శ్రీకర్ అంటాడు. కూతురు గురించి తెలిసిపోతుంది అని నిన్న చాలా ఆశపడింది. చివర్లో సిద్ధేశ్వర స్వామి చేతులు ఎత్తేసరికి బాగా డల్ అయిపోయింది. పాపం దాని బాధ పగవాడికి కూడా రాకూడదు. బిడ్డ గురించి తెలియని రోజు ఒకలాంటి బాధ, బ్రతుకుందని తెలిసిన తర్వాత మరొకలాంటి బాధ అని పెద్దరాజు వసంత ఇద్దరు బాధపడుతూ ఉంటారు. అంతలో అక్కడికి వేదవతి, ప్రసాదరావు, నిహారిక, కిట్టు, సవరి కూడా వచ్చి చూస్తూ ఉంటారు. ఇక నెక్స్ట్ ప్రోమోలో అవని రూమ్ లో చాలా బాధపడుతూ గురువు గారు చెప్పిన మాటలే తలుచుకుంటూ ఉంటుంది. అంతలో శ్రీకర్ వచ్చి, ఏమైంది అవని? అమ్మ వాళ్ళు నిహారిక వాళ్ళు మన కూతురు గురించి అన్ని మాటలు మాట్లాడుతుంటే ఒక్క మాట కూడా తిరిగి సమాధానం చెప్పకుండా మౌనంగా ఎందుకు తిరిగి వచ్చేసావు అని అడుగుతూ ఉంటాడు. వాళ్ళందరూ అన్న మాటకి సమాధానం నా దగ్గర ఉంది బావ. మనం ఎన్నో సందర్భాల్లో అక్షయం చూసి ఏమనుకున్న వాళ్ళమో నీకు గుర్తుందా అని అవని అడుగుతూ ఉంటుంది. అక్షయ మనకే పుట్టుంటే అదృష్టవంతులం మనమే అయ్యుండే వాళ్ళమని అనుకున్నాం అని శ్రీధర్ అంటాడు. అక్షయ తల్లిదండ్రులు మనమే బావ, అక్షయ మన కూతురే అని అవని చెప్పడంతో శ్రీకర్ ఒక్కసారిగా షాక్ అవుతూ చూస్తూ ఉంటాడు. శివరాత్రి రోజు సిద్ధేశ్వర స్వామిని నిలదీసినప్పుడు ఆయన ఈ విషయం చెప్పారు. నారాయణరావు గారి దగ్గర కూడా ఆ విషయం గురించి నిర్ధారించుకున్నాను అని అవని చెప్తూ ఉంటుంది. శ్రీకర్ మాత్రం షాక్ అవుతూ అలాగే చూస్తూ ఉండిపోతాడు.